రాక్షస ప్రేమ పార్ట్ 200. చాలా thanks అండి. అండ్ ఇదే అండి స్టోరీ కూడా ఎండింగ్ పార్ట్. అండ్ మీ లవ్ అండ్ కాంప్లిమెంట్స్కి, కామెంట్స్కి అన్నిటికీ thank you so much. And స్టోరీలోకి వెళ్దాం. ఇప్పుడు వింధ్యా వాళ్ళ ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు విరాజ్ అంది వేగ. తన చెల్లిని కిడ్నాప్ చేసి మన కూతుర్ని వెనక్కి తెచ్చుకుందాం అనుకుంటున్నావా? నేనెందుకు అలా అనుకుంటాను వేగ? వాడికి ఎమోషన్స్ ఉంటాయా అసలు? వాడికి ఎమోషన్స్ ఉంటే వాళ్ళ అమ్మ వాడి దగ్గరే ఉండేది కదా. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు అంటుంది. చెప్తాను వేగా, నేను చాలా టెన్షన్లో ఉన్నా, నన్ను క్వశ్చన్ వేయకు ప్లీజ్. సరే అని వేగా సైలెంట్ అయిపోతుంది. విరాజ్ని ఎటువంటి క్వశ్చన్స్ అడగదు. సెక్యూరిటీ వాళ్ళని లోపలికి పంపించడానికి ఒప్పుకోలేదు. విరాజ్ వేగా ఇద్దరు చాలా బతిమలాడతారు సెక్యూరిటీ వాళ్ళని. సరే అని ఎప్పటికో మేడంకి కాల్ చేస్తాడు సెక్యూరిటీ. వింధ్య వాళ్ళిద్దరి పేర్లు వినగానే లోపలికి రమ్మని చెప్తుంది. లోపలికి వెళ్ళిన తరువాత వాళ్ళిద్దరినీ చూసి మీరెందుకు వచ్చారు అని అడుగుతుంది. ఇప్పుడు మీరైతేనే మమ్మల్ని సేవ్ చేయగలరు అంటాడు విరాజ్. మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు అంది వింధ్య. మీ అమ్మతో ఈరోజు నేను మాట్లాడాలి వింధ్య, తను భగవద్గీత చదువుకుంటుంది అని చెప్తుంది. ప్లీజ్ ఒకసారి రమ్మని చెప్పు అన్నాడు విరాజ్. వింధ్య, మేము చాలా కష్టాల్లో ఉన్నాము, ఒకసారి మీ అమ్మగారితో మాట్లాడాలి. నాన్నగారు చనిపోయిన తరువాత అమ్మ ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. నాతో కూడా చాలా తక్కువ టైం స్పెండ్ చేస్తుంది. నా మైండ్ రిలాక్స్ ఇచ్చేది భక్తి మాత్రమే అంటుంది అమ్మ అని చెప్పింది వింధ్య. సరే నేనే ఆవిడతో మాట్లాడి చూస్తాను, నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళు అంటాడు విరాజ్. ఏమైనా అంటే నాకు సంబంధం లేదు అంటూ వింధ్య ఆమె దగ్గరకు తీసుకుని వెళ్తుంది విరాజ్ వాళ్ళని. అమ్మ డోతి నిన్ను కలవడానికి విరాజ్ గారు వచ్చారు అంటుంది. ఒక 5 మినిట్స్కి రిప్లై ఇస్తుంది వాళ్ళ కూతురికి. నాకు ఎవరితో మాట్లాడాలి అని లేదు, వెళ్ళిపోమ్మని చెప్పు అంటుంది. అన్యాయం జరిగేటప్పుడే మీరు బయటకు రావాల్సింది. ఇప్పుడు మీరు చదివే దానిలో చెప్పేది కూడా అదే కదా, అన్యాయాన్ని ఎదిరించి ధర్మాన్ని కాపాడాలి అని అంటాడు విరాజ్. ఆ మాటలకు వింధ్యా వాళ్ళ అమ్మ బయటకు వస్తుంది. ఇప్పుడు ఏమైంది బాబు, నా దగ్గరికి వచ్చావు అని అడుగుతుంది. విరాజ్ జరిగింది మొత్తం వినీత్ వాళ్ళ అమ్మకి చెప్తాడు. వాడి దుర్మార్గానికి అంతుపంతు లేకుండా పోయింది అని బాధపడుతుంది ఆవిడ. అలా అవ్వడానికి ముమ్మాటికి కారణం మీరే అంటాడు విరాజ్ ఆవిడని. ఏంటి సార్ మీరు మా అమ్మతో అలా మాట్లాడుతున్నారు అంటుంది వింధ్య. నేను ఎందుకు అలా మాట్లాడానో మీ అమ్మకి బాగా తెలుసు అంటాడు విరాజ్. వింధ్య వెంటనే వాళ్ళ అమ్మ వైపుకు చూస్తుంది. ఆమె కూడా తనే కారణం అన్నట్టుగా కళ్ళని దించేస్తుంది. అమ్మా నువ్వు కూడా ఏంటి సైలెంట్గా ఉన్నావు అంది వింధ్య. ఆవిడ ఏం తప్పు చేసిందో మనకి తెలుసు, తనకి తెలుసు వింధ్య, నువ్వు ఇంకా రెట్టించకు అన్నాడు విరాజ్. వేగాకు ఏమీ అర్థం కాక కన్ఫ్యూజన్గా చూస్తుంది. అమ్మా ఇంకా మనం వెళ్దామా? మీరు నాతో వస్తారా? మీడియా ముందు మీరు నోరు విప్పితేనే, లేకపోతే ముందు ముందు ఇంకా చాలా దారుణమైన పరిణామాలను చూడాల్సి వస్తుంది అంటాడు విరాజ్.
ఇప్పటికే మీరు చెప్పినట్టు నేను చాలా లేట్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయాలి అనుకోవడం లేదు. వాడికి తగిన శిక్ష పడేలా చేస్తాను అంటుంది. మీరేం చేయాలో చెప్పండి, నేను అదే చేస్తాను అంటుంది ఎమ్మెల్యే వైఫ్ విరాజ్తో. విరాజ్ వెంటనే మీడియా వాళ్ళకి కాల్ చేసి వింధ్యా వాళ్ళ ఇంటికి రమ్మని చెప్తాడు. మీడియా వాళ్ళందరూ కూడా, ఏంటి మేడం మీ హస్బెండ్ చనిపోయిన తరువాత ఇప్పటి వరకు మీరు మీడియా ముందుకు రాలేదు. మంత్రి గారు చనిపోయినప్పుడు మిమ్మల్ని చాలామంది ఇంటర్వ్యూ చేయడానికి ట్రై చేశారు, కానీ మీరు ఒప్పుకోలేదు. ఇప్పుడు మీ కొడుకు సీఎం అవుతున్నాడు అని ప్రెస్ మీట్ ఇస్తున్నారా అని అడుగుతారు రిపోర్టర్స్. మీ కొడుక్కి ప్రజల్లో చాలా పెద్ద ఫాలోయింగ్ ఉంది, మీరు ఏమంటారు అని అడుగుతాడు. ఫాలోయింగ్ గురించి అడుగుతారు రిపోర్టర్స్ ఆమెని. ఒక చీటర్ని ఫాలో చేస్తే ఈ రాష్ట్రం మొత్తం పాడవుతుంది అంటుంది ఆవిడ. మేడం మీరు ఏమంటున్నారు, మాకు అర్థం కావడం లేదు అంటారు రిపోర్టర్స్. ఇప్పటికైనా నేను నిజాలు మాట్లాడకపోతే చాలా తప్పులు జరుగుతాయి అంటుంది ఎమ్మెల్యే వాళ్ళ ఆవిడ. ఇంటర్వ్యూ టీవీలో టెలికాస్ట్ అవుతుండగా వెంటనే వినీత్ మనుషులు వచ్చి అతనికి చెబుతారు, అన్న అమ్మగారు మీ గురించి టీవీలో తప్పుగా మాట్లాడుతుంది అని చెప్తారు. ఏ అమ్మగారు అంటూ వినీత్ వెంటనే టీవీ ఆన్ చేస్తాడు. ఆమె మాటలు వినగానే వినీత్ చాలా ఫీల్ అవుతాడు. ఆ రోజు నిన్ను కూడా భూమి మీద ఉండనివ్వకుండా చేస్తే ఈరోజు నాకు ఈ బాధ వచ్చేది కాదు అని ఫీల్ అవుతాడు వినీత్ వాళ్ళ అమ్మని చూసి టీవీలో. మేడం మీరు మాట్లాడే మాటలు మాకు ఏమీ అర్థం కావడం లేదు కొంచెం అర్థమయ్యేలా చెప్పండి అంటాడు రిపోర్టర్ ఆవిడను. నా కొడుకు ఒక డ్రగ్ మాఫియాని నడిపే వ్యక్తి, అలాంటి వాడు అని తెలిసిన తరువాత మేము మా ఆయన తెలిసిన తరువాత కూడా మా ఆయన నేను కలిపి వాడిని జైలు నుంచి విడుదల చేశాము. ఆ రోజు మేము మా కొడుకుని మా దగ్గరికి తెచ్చుకున్నాం అనుకున్నాము, కానీ తర్వాతే అర్థమైంది నేను నా భర్త చావుని ఇంటికి తెచ్చుకున్నాను అని. అంటే మీరు చెప్పేది మీ కొడుకు వల్లనే ఎమ్మెల్యే గారు చనిపోయారా? నా భర్త చనిపోయేటప్పుడు ఆయన పొజిషన్ మంత్రి అంటుంది ఆవిడ. అదే మేడం, మంత్రి గారు చనిపోవడానికి కారణం వినీత్ గారా? అంటే అతను డ్రగ్స్ సప్లై చేయడం వలన మంత్రి గారు అప్సెట్ అయ్యి హార్ట్అటాక్ తెచ్చుకున్నారా అని అడుగుతారు. తెచ్చుకోలేదు, హార్ట్అటాక్ని కావాలని సృష్టించాడు నా కొడుకు. నా భర్తకే హెల్త్ బాగోకపోతే హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్తో మాట్లాడి అతనికి హార్ట్అటాక్ వచ్చేలా చేశాడు. అదంతా ప్లాన్ ప్రకారం జరిగిందని నాకు తెలుసు. తెలిసినా కూడా నేను నోరు విప్పలేదు నా కొడుకు మీద ఉన్న ప్రేమతో. వాడి దుర్మార్గాలు దగ్గర ఉండి చూసి భరించలేక నేను ఆ ఇంటిని వదిలి నా కూతురు దగ్గరికి వచ్చాను. ఫస్ట్ టైం నా కొడుకు డ్రగ్ కేసు మీద జైలుకు వెళ్ళాడు కదా, అప్పుడు వాడు తప్పు చేశాడు. మాకు రాజకీయాల్లో పెద్ద పలుకుబడి ఉంది కాబట్టి వాడిని బయటకు తెచ్చుకున్నాము. ఆ రోజు అలా చేయడం తప్పు అని తర్వాత తెలిసింది. బయటకు తీసుకువచ్చిన తర్వాత వాడు ఏమీ మారలేదు. నా భర్త అండని చూసుకుని ఇంకా చెలరేగిపోయాడు.
ఇంకా వాడు చేసే అన్యాయాన్ని చూసి తట్టుకోలేక మా ఆస్తి మొత్తం పేద ప్రజలకు రాయాలి అని నిర్ణయించుకున్నాడు నా భర్త. అలాంటి డెసిషన్ ఎప్పుడైతే తీసుకున్నారో అప్పుడే వాడు వాళ్ళ తండ్రిని హత్య చేయించాడు. ఎన్ని తప్పులు చేసినా కొడుకు కదా, తల్లి ప్రేమ ఎక్కడికి పోతుంది? అందుకనే ఆ రోజు నేను నా నోరు తెరవలేదు నా కొడుకు గురించి ఆలోచించి అంటుంది ఆవిడ. సొంత ఫ్యామిలీనే ఇన్ని ఇబ్బందులు పెట్టాడు, ఇంకా రాష్ట్ర ప్రజలను ఎన్ని బాధలు పెడతాడు అని భయం వేసి ఇప్పుడు అందరి ముందుకు వచ్చి విషయం చెప్పాను అంటుంది వినీత్ వాళ్ళ అమ్మ మీడియా రిపోర్టర్స్ వాళ్ళతో. ఆ మాటలు అన్నీ విన్నాక డాడీ నువ్వు ఇన్ని తప్పులు చేశావా అంటాడు లోహిత్. లేదురా, ఆ విరాజ్ మీ నానమ్మని బెదిరించి అలా చెప్పించి ఉంటాడు, నేను ఎటువంటి తప్పు చేయలేదు. లోహిత్ మాత్రం ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇక నా చేయి దాటిపోయింది, ఇంకా నేను అబద్ధం చెప్పినా వీడు వినడు అని ఎందుకు వచ్చింది, వీణ్ణి కూడా లాక్ చేసేస్తే సరిపోతుంది అని ఒరే నా కొడుకుని పట్టుకోండి అంటాడు వాడి మనుషులతో. డాడ్ మీరు నన్ను కూడా చంపేస్తారా అంటాడు లోహిత్ బాధగా వినీత్ని. నిన్ను ఎందుకు నేను చంపుతానురా, మీరు నా కొడుకులు, కన్న తండ్రిని చంపిన వాడికి మమ్మల్ని చంపడం పెద్ద లెక్క కాదు కదా అంటాడు లోహిత్. ఇప్పుడు సెంటిమెంట్కి స్పందించే టైం లేదు, ఎందుకంటే ఆ విరాజ్ గాడు ఏ క్షణమైనా ఇక్కడికి రావచ్చు. వాడి మీద పగ తర్వాత, ముందు వాడి కూతుర్ని చంపితే గాని నా పగ తీరదు. లేదు నేను కాపాడుకుంటాను అని వివి గదిలోకి వెళ్తాడు లోహిత్. రే వాడిని గట్టిగా పట్టుకోకుండా ఏం చేస్తున్నారు అని వాడి మనుషుల్ని తిడతాడు వినీత్. లోహిత్ వివి ఉన్న గదిలోకి వెళ్ళి సారీ వివి, నన్ను క్షమించు అంటూ ఆమె కాళ్ళ మీద పడతాడు. మా డాడీ నాకు మొత్తం అబద్ధాలు చెప్పారు, నిన్ను చాలా బాధ పెట్టాను అని ఆమె నుదుటిన ముద్దు పెడతాడు. ఆకలిగా ఉంది అంటూ తన పొట్టని పట్టుకుంటుంది నివేదిత. నేను ఇప్పుడే నిన్ను ఇక్కడి నుంచి విడుదల చేస్తాను అంటూ ఆమెను ఎత్తుకని బయటకు అడుగు పెట్టబోతుంటే కర్ర పట్టుకొని లోహిత్ని కొడతాడు వినీత్. నా పగ కన్నా మీరు ఎవరూ ఎక్కువ కాదు అంటాడు. ఒరే దాన్ని బయటకు తీసుకువచ్చి వాడిని గదిలో బంధించండి అంటాడు వినీత్ వాళ్ళ మనుషులతో. లోహిత్ అంటూ గట్టి గట్టిగా ఏడుస్తుంది వివి. ఏం భయపడకు, వాడికి ఏం కాదులే, చిన్న దెబ్బే కొట్టింది అంటాడు వినీత్. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది నీ బిడ్డ గురించి, నీ గురించి, ఎందుకంటే మీ ఇద్దరు ఇంకొక 10 నిమిషాల్లో పైకి పోతారు కాబట్టి అంటాడు వినీత్. రే నీకు మా నాన్న మీద కదా పగ, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అంటుంది వివి. ఇప్పుడు వాడిని టార్చర్ పెట్టే టైం లేదు, అందుకే మీరు అంటాడు వినీత్. వివి అరుపులు బాగా వినిపించడంతో దివ్యా విన్ని బయటకు వస్తారు. వాళ్ళిద్దరినీ కూడా చైర్లో బంధించి ఉంచుతాడు వినీత్.
మీ ఇద్దరికీ దీనిని కాపాడాలని చాలా ఆత్రంగా ఉంది కదా, అయితే మీ ఇద్దరి ముందే దీని చావు జరుగుతుంది, ఇద్దరూ కళ్ళారా చూసి ఆనందించండి అంటాడు వినీత్ దివ్య వాళ్ళని చూసి. నీ పాపం మొత్తం ఈరోజు పండింది, ఇక నువ్వేన్ని చేసినా సరే తప్పించుకోలేవు, ఖచ్చితంగా విరాజ్ వస్తాడు, మమ్మల్ని కాపాడతాడు అంటుంది దివ్య. వాడు వస్తాడనే భయంతోనే కదా ముందు నా పనిని ఫినిష్ చేస్తున్నాను అన్నాడు వినీత్. దమ్ముంటే ధైర్యంగా ఎదుర్కో, ఎందుకు ఇలాంటి పనులన్నీ చేస్తున్నావు అంటుంది దివ్య. ఆహా, ఇప్పుడు నువ్వు నాతో రెచ్చగొట్టినట్టుగా మాట్లాడి నా మైండ్ని డైవర్ట్ చేద్దామనుకుంటున్నావా? నేను మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా వినను, ఎందుకంటే ఇప్పుడు నా ముందు ఉన్న గోల్ ఒకటే, వాడి కూతుర్ని చంపాలి అంటూ వికృతంగా నవ్వుతాడు వినీత్. అలా అయితే నన్ను చంపు, ఎందుకు అక్కని ఇబ్బంది పెడుతున్నావు? అక్క కడుపులో బిడ్డ ఉంది, నీకు తల్లి బిడ్డ ఇద్దరి ఉసురు తగులుతుంది, ప్లీజ్ అలా చేయకు అంటుంది విన్ని. ఇప్పటికే లెక్కలేనంత మందివి తగిలాయి, ఇది ఒక లెక్కనా నాకు అన్నాడు వినీత్. ఏంటో దీని అదృష్టం, రెండుసార్లు నా చేతిలోనే చచ్చిపోతుంది. వేగా విరాజ్ ఇద్దరు దీన్ని వనిత అనుకున్నారు, సో వనిత ప్రాణాలు రెండుసార్లు నా చేతిలోనే పోవాలి అని ఉన్నాయి, అందుకే రెండోసారి జన్మించి మరీ చనిపోవడానికి రెడీగా ఉంది. దివ్యకి మాత్రం ఏడుపు వస్తుంది, ఎందుకంటే వనిత గురించి మొత్తం తెలుసు కాబట్టి. ఆవిడే ఎవరు అన్నట్టుగా చూస్తారు వివి విన్ని. ఆంటీ మీరు ఎందుకు ఏడుస్తున్నారు? ఆవిడ ఎవరు అంటుంది విన్ని దివ్యని. ఇప్పుడు ఆ కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే టైం అయిపోతుంది అంటూ వివి కడుపులో ఒక గుద్దు గుద్దుతాడు వినీత్. వివి అల్లాడిపోతూ నేల మీద పడిపోతుంది. ప్లీజ్ అలా చేయకండి అంటూ బతిమలాడుతుంది విన్ని. మొత్తం చేసిన తర్వాత బతిమలాడుకోవడం అవసరమా అంటాడు విన్నీని చూసి. ఒరేయ్ వంటగదిలోకి వెళ్ళి కత్తి తీసుకుని రండి అంటాడు వినీత్ తన మనుషులతో. ప్లీజ్ అలా చేయకండి అంటూ ఏడుస్తుంది దివ్య కూడా. మీ ఏడుపులు వినే ఇంట్రెస్ట్ కూడా లేదు, ఇంకా ఆపుతారా అని వాళ్ళిద్దరినీ అరుస్తాడు వినీత్. కత్తి తీసుకొని రాగానే ఆమె మెడ దగ్గర పెడతాడు వినీత్. నిన్ను ఇంకా బాధపెట్టి చంపాలి అని ఉంది, కాకపోతే నాకు టైం లేక ఆగుతున్నాను, లేకపోతే నీ పని అయిపోయేదే అంటాడు వినీత్ వివేదితతో. ఆ చాకు తీసుకుని వివి మెడని కట్ చేస్తుంటే పోలీసులు అందరూ లోపలికి వచ్చి చుట్టుముడతారు. ఆ కత్తిని ఆ అమ్మాయి మెడ దగ్గర నుంచి తీయకపోతే నిన్ను షూట్ చేస్తామని బెదిరిస్తారు పోలీసులు అందరూ వినీత్ని. నేను ఈమె పేక కోసినా కోయకపోయినా మీరు నన్ను అరెస్ట్ చేస్తారు, నేను మాత్రం నా పగని తీర్చుకోవాల్సిందే అంటూ కట్ చేయబోతుంటే విరాజ్ వెనకాల నుంచి వచ్చి వినీత్ చెయ్యిని మెలిపెడతాడు.
తన చేతిలో ఉన్న గన్ తీసుకొని వినీత్ కాలు మీద చెయ్యి మీద షూట్ చేస్తాడు విరాజ్. వినీత్ని చూసి నిన్ను చంపేస్తే నా పగ తీరదు కదా అంటాడు విరాజ్. జీవితాంతం జైల్లో ఒక చెయ్యి కాలు లేకుండా బతుకు. అప్పుడంటే నీకు పలుకుబడి ఉంది కాబట్టి బయటకు వచ్చావు. ఇప్పుడు నిన్ను బయట కనబడితే అందరూ చంపేద్దామన్నట్టుగా ఉన్నారు. నువ్వు చేసిన ఘనకార్యాలు ప్రజలకి కొన్నే చెప్పాము, అన్నీ చెప్తే చంపేస్తారు కూడా నిన్ను అంటాడు వినీత్ని విరాజ్. వివి కడుపులో నొప్పిగా అనిపించేసరికి డాడీ అంటూ ఏడుస్తుంది. అమ్మ వివి, నీకు ఏమీ కాదు, నేను ఇప్పుడే హాస్పిటల్కి తీసుకువెళ్తాను అంటాడు విరాజ్. ఆమెని ఎత్తుకుని జీప్ ఎక్కిస్తాడు. విక్రాంత్ టీవీలో న్యూస్ చూసి త్వరగా వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. అప్పటికే ఇదంతా జరిగిపోతుంది. బందీగా ఉన్న వాళ్ళిద్దరినీ విడిపిస్తాడు. అమ్మా నీకేం కాలేదుగా అంటూ ఆమె వెన్ను నిమురుతాడు విక్రాంత్. ఏం కాలేదు మీ అన్నయ్య అంటూ గదిని చూపిస్తుంది దివ్య. విక్రాంత్ అంబులెన్స్కి కాల్ చేసి అంబులెన్స్ రాగానే లోహిత్ని ప్రణవ్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. వేగాని లోపలికి పంపి విరాజ్ వివిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. వేగా లోపలికి వెళ్ళి విన్నీని హక్ చేసుకుని ఏడుస్తుంది. అమ్మా మీరు కరెక్ట్ టైంకి వచ్చారు, లేకపోతే మేము ఏమైపోయే వాళ్ళమో అంటూ ఏడుస్తుంది విన్నీ. నువ్వు ఈ ఫ్యామిలీ కోసం చాలా రిస్క్ తీసుకున్నావు విన్నీ. ఈరోజు మేము కొద్దో గొప్ప ఇక్కడి వరకు చేరుకున్నామంటే అది కేవలం నీ వల్లనే అంటుంది వేగ. విక్రాంత్ అంటే ఇష్టం లేకపోయినా సరే నువ్వు ఫ్యామిలీ కోసం ఇక్కడికి వచ్చి ఉన్నావు. వేగా మాటలు మొత్తం విన్న విక్రాంత్కి అర్థమైపోతుంది. అయితే విన్ని ఇందుకోసమే ఇంటికి వచ్చిందా, ఇందుకే ఇంటికి వెళ్ళను అనేదా అనుకున్నాడు. తనని చాలా ఇబ్బంది పెట్టాను అనుకుంటూ సారీ అంటాడు విక్రాంత్ విన్నీని. పర్లేదు, నువ్వు అలా చేయబట్టే ఈరోజు నా ఫ్యామిలీని సేవ్ చేసుకున్నా విక్రాంత్ అంటుంది విన్నీ. అందరూ కలిపి హాస్పిటల్కి వెళ్తారు వివికి ఎలా ఉందో చూద్దామని. డాక్టర్ ఏం చెప్పారు విరాజ్ అని అడుగుతుంది వేగ కంగారుగా. కష్టమే అంటున్నారు, బేబీకి ఏమవుతుందో చెప్పలేమో అంటున్నారు అని చెప్తాడు విరాజ్ వేగాకి. అందరూ బేబీకి ఏమీ కాకూడదు అని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. డాక్టర్ బయటకు వచ్చి కొన్ని రోజులు జాగ్రత్తగా చూసుకోండి, ప్రస్తుతానికైతే బాగానే ఉంది అని చెప్తారు. ఆమెకి ఏమీ కాలేదు అని చెప్పగానే వాళ్ళు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక్కొక్కరిగా వెళ్ళి వివిని పలకరించి వస్తారు. విన్నీ ఈసారి ధైర్యంగా వెళ్తుంది వాళ్ళ అక్కని మాట్లాడించడానికి. అది చూసి వేగ మీ ఇద్దరి మధ్య మొత్తం సెట్ అయిందా అని అడుగుతుంది. అవును, మొత్తం క్లియర్ అయిపోయింది, మొత్తం క్లియర్ అయిపోయింది అంటూ అక్క అని పిలుస్తుంది వివిని. సారీ, ఇన్ని సంవత్సరాలు నేను చాలా ఇబ్బంది పెట్టాను అంటుంది వివి. ఇంకా మనిద్దరికీ చాలా సంవత్సరాలు ఉన్నాయి కదా ఈ భూమి మీద జీవించడానికి, ఇప్పుడు హ్యాపీగా ఉందామంటుంది విన్ని. అలానే అని నవ్వి ఆమె చెయ్యిని పట్టుకుంది వివేదిత. వాళ్ళిద్దరినీ అలా చూడగానే వేగా విరాజ్ ఇద్దరు ఎమోషనల్ అయిపోతారు. అవును లోహిత్ ఎక్కడా అంటుంది వివేదిత. అక్క వాడు మంచోడు కాదు, వాడిని వదిలేసే అంటుంది విన్ని. లేదు మారిపోయాడు అతను ఇప్పుడు అని నవ్వుతుంది వివేదిత విన్నీని చూసి. వేగా కూడా విన్నీకి సైగ చేస్తుంది ఇంకా కామ్గా ఉండు అని. అది కాదు అంటుంటే వివి రెస్ట్ తీసుకో అమ్మా, మేము బయటకు వెళ్తాము అంటుంది వేగా. అమ్మ తను నన్ను ఎలా బ్లాక్మెయిల్ చేశాడో తెలుసు కదా నీకు, మళ్ళీ మీరు ఎందుకు అతన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు అంటుంది. వాళ్ళ డాడీ గురించి పూర్తిగా తెలియదు కాబట్టి అలా చేశాడు లోహిత్. అతను అలా చేయబట్టే కదా నువ్వు అక్కడికి వెళ్ళావు, ఇప్పుడు మమ్మల్ని అందరినీ కాపాడుకున్నావు. అయినా మీ అక్క క్షమించిన తర్వాత కూడా మనం ఎవరము చెప్పు, సరే మనమెవరం చెప్పు అంది వేగ. సరే అంది విన్నీ కూడా. 2 డేస్కి లోహిత్ని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేస్తారు. అందరూ కలిపి వేగా వాళ్ళ ఇంటికి వెళ్తారు. చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులకి ఎటువంటి తలనొప్పి లేదు. ఇక నుంచి ఎటువంటి సమస్య కూడా రాదు అని వేగా నవ్వుతూ అందరికీ స్వీట్ పెడుతుంది. వింధ్య వాళ్ళ అమ్మ వేగా వాళ్ళ ఇంటికి వస్తారు. అత్తయ్య అంటూ దివ్య వాళ్ళకి ఎదురుగా వెళ్ళి లోపలికి ఇన్వైట్ చేస్తుంది వాళ్ళిద్దరిని. అత్తయ్య మీరు ఆ రోజు అలా నిజం చెప్పబట్టే ఈరోజు అందరం సంతోషంగా ఉన్నామంటుంది దివ్య వాళ్ళ అత్తతో. ఇప్పుడు అప్పుడు నాకు నా కొడుకు కన్నా నా మనవడి జీవితాలు ముఖ్యమనిపించింది, అందుకే నేను నిజాలు చెప్పాను అంటుంది వింధ్య వాళ్ళ అమ్మ. ఇక ఈ టాపిక్ మన అందరి మధ్య రాకూడదు అంటాడు విరాజ్. ఇంకా వదిలేయండి అని చెప్తాడు అందరికీ. అదంతా కూడా చెడు, మనం ఎప్పుడు తలుచుకోకూడదు అంటాడు. అలా అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగా హలో ఫ్యామిలీ మొత్తం కలిసిపోయి నన్ను మర్చిపోయారా అంటూ ఎంట్రీ ఇస్తుంది సాధిక. మీ అందరి కోసం మమ్మల్ని వదిలేసి వచ్చింది మా అమ్మ అంటూ నీరజ్ రియాన్ లోపలికి వస్తారు. నేను నీ మీద అలిగాను, 2 రోజుల నుంచి మమ్మల్ని చూడడానికి రాలేదు అంటుంది వేగ సాధికని. మీరే హడావిడిగా ఉన్నారు, మధ్యలో నేను వచ్చి డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని ఇప్పుడు వచ్చాను అంటుంది సాధిక. అత్త మా అమ్మ నీకు ఏదైనా అయితే ఆగుతుందా, క్షణాల్లో ఊరికి నీ దగ్గరికి వస్తుందా లేదా అంటాడు రియాన్. అవును అని వేగా తల ఊపుతుంది. కదా అంత మంచిది కాబట్టి మా అమ్మని ఈ ఒక్కసారికి వదిలేసేయి అంటాడు రియాన్. సరే నా అల్లుడు చెప్తున్నాడు కాబట్టి వదిలేస్తున్నా అంటుంది వేగా కూడా. రియాన్ విన్నీని చూడగానే నువ్వు బానే ఉన్నావు కదా అంటాడు. హా అని తల ఊపుతుంది విన్నీ. నేను వచ్చి ఇంతసేపైనా నువ్వు నాకు ఇంకా దూరంగానే ఉన్నావు అంటాడు బాధగా. వివి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. మళ్ళీ ఏమైంది నీకు అంటాడు రియాన్ విన్నీని. ఏం లేదులే అని లైట్గా నవ్వుతూ విక్రాంత్ వైపుకు చూస్తూ ఉంటుంది.
నీ ప్రేమ దగ్గరకు వెళ్ళు అంటూ విక్రాంత్ సైగలు చేస్తాడు విన్నీకి. నీకు మాట ఇచ్చానుగా, నీ ప్రేమని అర్థం చేసుకుంటాను అని కళ్ళతోనే సైగలు చేస్తుంది ఆ అమ్మాయి. ఇప్పుడు నీ మీద ఎటువంటి ప్రేమ లేదు విన్నీ, అభిమానం తప్ప అన్నట్టుగా చూస్తాడు ఆమెని విక్రాంత్. విన్నీ ఇంకా రియాన్ని బాధ పెట్టకుండా వెళ్ళి హక్ చేసుకో అంటాడు విక్రాంత్. అతను అలా చెప్పగానే విన్నీ ఎగురుకుంటూ వెళ్ళి రియాన్ని హక్ చేసుకుని కిస్ చేస్తుంది. అలా ఆ ప్రేమికులు ఒకటే అవుతారు. ఫ్యామిలీ మొత్తం సంతోషంగా లైఫ్ని లీడ్ చేస్తారు. లోహిత్ అయితే వివిని ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. ఇంకా ఎపిసోడ్ ఇంతటితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ కాదండి, ఈ రోజుతో ఎపిసోడ్ కాదండి, ఈ స్టోరీస్ ఎపిసోడ్సే ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. అండ్ స్టోరీ అయితే ఎండ్ అయింది, కానీ వాళ్ళ ప్రేమకు మాత్రం ఇంకా ఎండ్ లేదండి. వాళ్ళ ప్రేమలు లైఫ్లో అలా కొనసాగిపోతూనే ఉంటాయి. నేను ఎండింగ్ ఎలా ఇస్తాను, ఏంటమ్మా స్టోరీని అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు తిప్పుతున్నావు అని పాజిటివ్ నెగిటివ్ కామెంట్స్ అన్నీ వచ్చాయి. పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏ కామెంట్స్ వచ్చినా కొంతమంది మాత్రం స్టోరీని వదిలి వెళ్ళలేదు. Thank you so much అండి మీ లవ్కి. ఇప్పటి వరకు మీ లవ్ ఇలా కంటిన్యూ అయింది కాబట్టి నేను 200 ఎపిసోడ్తో స్టోరీని స్టార్ట్ చేశాను. అండ్ నాకు స్టోరీ స్టార్టింగ్లోనే చాలా పెద్ద హైప్ ఇచ్చేశారు మీరు. లాస్ట్లో హ్యాండ్ ఇచ్చినా సరే స్టార్టింగ్లో అయితే హైప్ తీసుకెళ్ళింది మాత్రం మీరే. మీ వల్ల ఈ స్టోరీ ఇంత హిట్ అయిందని నేను అనుకుంటున్నాను. బట్ మీ అందరికీ స్టోరీ ఎండింగ్ పార్ట్కి వచ్చేసరికి చాలా లేట్గా అప్డేట్స్ వస్తూ వచ్చాయి కదా, కొన్నిసార్లు టైం సెట్ అవ్వాలి కదా, సో టైం సెట్ అవ్వక అలా అయ్యేది. ఎందుకంటే నా దగ్గర రాసుకున్న ఎపిసోడ్స్ అయితే లేవు కాబట్టి అయింది. 2.5 ఇయర్స్ నుంచి స్టోరీ రాస్తుంటే ఈరోజు ఎండ్ చేశానన్నమాట నేను. అండ్ ఎప్పటి నుంచో ఈగర్గా వెయిట్ చేస్తున్నారండి మన రీడర్స్ కూడా. Thank you so much అండి, నేను ఎప్పుడు ఇస్తే అప్పుడు చదివి పేషెన్సీగా వెయిట్ చేస్తున్నందుకు. అండ్ స్టోరీ ఎండింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఎక్కువ ల్యాక్ చేయకుండా త్వరగా త్వరగా ఎండ్ చేసేసాను. ఎందుకంటే ఏముంది, అంతా మీరు ఆ లవ్ కానీ కోపాలు కానీ పగ కానీ అన్నీ ఫస్ట్ ఎపిసోడ్స్ నుంచి చూస్తూనే ఉన్నారు కదా, ఇంకా ల్యాక్ చేయడం నాకు ఇష్టం లేక అలా చేసేసాను. అండ్ గివ్ అవే గిఫ్ట్ కూడా నేను ఇంకో న్యూ స్టోరీ స్టార్ట్ చేస్తాను కదా, ఆ న్యూ స్టోరీ స్టార్ట్ చేసినప్పుడు ఎవరనేది అనౌన్స్ చేస్తానండి. 190 పార్ట్ నుంచి 200 పార్ట్ వరకు రెగ్యులర్గా ఎవరైతే నాకు కామెంట్ పెట్టారో వాళ్ళందరి నేమ్స్ తీసుకొని నేను అవన్నీ చిట్టీస్ వేసి ఒక విన్నర్ని అయితే సెలెక్ట్ చేస్తానండి. ఆ స్టోరీ వచ్చినప్పుడు చూసేయండి. And bye bye, love you.